అప్పుడు నేను చాలా అనుకున్నా, అప్పుడు Marriage కాకపోతే అసలు నాన్నకి ఇలా అయ్యేదేమో కాదు అని అప్పుడు అనుకున్నా నేను. అప్పుడు హెడ్కి తగిలింది అని చెప్పేసి సర్జరీ చేయాలన్నారు. నాకు అసలు ఏడుపు వస్తుంది ఇప్పటికి కూడా నాన్న టాపిక్ చెప్తుంటే ఎమోషనల్. ప్రతి ఒక్కరి లైఫ్లో ఖచ్చితంగా ఏదో ఒకటి ఎమోషనల్ టాపిక్ ఎప్పటికీ లైఫ్ లాంగ్ గుర్తుండేది ఒకటి ఖచ్చితంగా ఉంటుంది ప్రతి ఒక్కరి లైఫ్లో. నా లైఫ్లో కూడా అసలు నేను నా జీవితంలో నేను ఎప్పటికీ మర్చిపోలేను. అది కూడా మా నాన్న యాక్సిడెంట్. అది ఎలా జరిగిందంటే నేను ఎప్పుడు చెప్తాను. మా నాన్న యాక్సిడెంట్ అయితే మా పెళ్ళి అయినాక 6 డేస్కే జరిగింది. అది మాత్రం అసలు లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేను. నేను చచ్చిపోయే వరకు అసలు నేను మర్చిపోలేను, అంత బాధాకరమైన విషయం ఇది. నా Marriage అయితే 2020 డిసెంబర్లో అయింది. అయిన తర్వాత నార్మల్గా ఏంటంటే 5 డేస్ వరకు ఓకే, 6th day ఇదేంటి మేము కళ్యాణ లక్ష్మి కోసం అప్లై చేసుకుందాం అనుకున్నాం. అదే మా నాన్న ప్రాణానికి దారితీసింది, ఎప్పటికీ నేను మర్చిపోలేను. కళ్యాణ లక్ష్మి కోసం అని అప్లై చేద్దామంటే కళ్యాణ లక్ష్మి కోసం ఖచ్చితంగా అమ్మాయి అబ్బాయి ఫోటో, తాళి కట్టిన ఫొటోస్ ఉండాలంటారు కదా. సో ఆ ఫొటోస్ కోసం అయితే మా నాన్న వెళ్ళిండు. ఫోటోగ్రాఫర్ ఏం చేసిండంటే నాన్నకి నైట్ 7 o'clock అట్లా ఫోన్ చేసిండు. అంకుల్ నేను ఇక్కడికి వస్తున్నా, కురికెళ్ళ వరకు రండి అంకుల్, ఫొటోస్ తీసుకెళ్ళండి అని చెప్పేసి కాల్ చేశాడు. అప్పుడు మా నాన్న ఇక నా ఫొటోస్ తీసుకురావడానికనే వెళ్ళిండు. 7:30కి అట్లా వెళ్ళిపోయిండు. 7:30కి వెళ్ళి మా ఫొటోస్, Marriage ఫొటోస్ తీసుకొని రిటర్న్లో వస్తుంటే మా ఊరి దగ్గర ఒకటి ఫంక్షన్ హాల్ ఉంటుంది, అక్కడనే పడిపోయిండు నాన్న. ఒకటి లక్ ఏంటంటే ఆ రోజు నాన్న అసలు ఎప్పుడు కూడా ఫోన్ తీసుకెళ్ళేవాడు కాదు ఎక్కడికి వెళ్ళినా కూడా. కానీ నాన్న ఆ రోజు ఫోన్ తీసుకెళ్ళడమే అది ఒక అదృష్టంలా అనుకున్నాం మేము. అక్కడ నాన్న పడిపోయిండు, ఎవ్వరు లేరు అక్కడ ఆ ప్లేస్లో. ఇక అమ్మ చూస్తుంది, ఇంకా నాన్న రావట్లేదేంటి, నాన్న రావట్లేదు లేదు అని చెప్పేసి అమ్మ ఇంటి దగ్గర నుండి చూస్తుంది. ఆ టాపిక్ చెప్తుంటే ఇప్పుడు నాకు అసలు ఏడుపు వస్తుంది, ఎందుకంటే అది లైఫ్ వస్తుంది. ఇంకా నాన్న రావట్లేదు. కానీ అదృష్టంతో ఒక అతను ఎవరో తెలీదు, అయ్యప్ప స్వామి మాలేసుకున్నాడంట. ఇక అతనే అసలు దేవుని రూపంలో వచ్చిండు అనుకోవాలి నాన్నని కాపాడడానికి.
అంతకంటే ముందు మా బావ కాల్ చేశాడంట నాన్నకి ఇంటి దగ్గర ఉన్నప్పుడు. ఆయన ఇక డయల్ నెంబర్లో ఎవరి నెంబర్ అవుతుందో ఆ నెంబర్కి కాల్ చేసిండు మా బావకి. కాల్ చేసి ఇట్లా ఇక్కడ ఒక అతను పడిపోయి ఉన్నాడు, యాక్సిడెంట్ అయింది, వెంటనే రండి, ఇట్లా పడిపోయి ఉన్నాడు, కళ్ళు తెరవట్లేదు అని చెప్పి ఫోన్ చేసిండు బావకి. చేయంగానే మా బావ ఊర్లో వాళ్ళకి, మా ఇంటి పక్క వాళ్ళకి అందరికీ కాల్ చేసిండు. అదే మామ అక్కడ పడ్డాడంట, వెళ్ళండి ఇక్కడ అని చెప్పి. అది ఎక్కడ పడ్డాడంటే మా ఊరు సైడు కుప్పమల్యాల అని విలేజ్ ఉంటుంది, అక్కడ ఫంక్షన్ హాల్ ఉంటుంది, అక్కడ పడిండు. నైట్ 7:30 8 అవుతుంది అంతే. అప్పుడు అసలు అటు సైడ్ ట్రాఫిక్ ఉండదు, ఏముండడు, ఎట్లా పడ్డాడో ఏం అసలు అర్థం కాలేదు. నైట్ ఆ రోజు కూడా డ్రింక్ కూడా అసలు ఎక్కువ చెయ్యలేదు. కానీ అందరు ఏమనుకుంటారు, డ్రింక్ చేశాడు ఇంకేదో ఏదో అని అన్నీ అనుకుంటారు. మళ్ళీ అందులో అప్పుడు నా Marriage అయింది కాబట్టి Marriage గురించి టెన్షన్, డ్రింక్ చేశాడా అసలు ఏదన్నది ఏం అర్థం కాలేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుకున్నారు. ఇంకా బావ అయితే అక్కడ వెంటనే కాల్ చేసేసిన తర్వాత ఇంటి పక్క వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, అన్న వాళ్ళు అందరూ వచ్చారు నాన్న దగ్గరికి. వచ్చినప్పుడు ఫస్ట్ ఏమనుకున్నారంటే ఎక్కువ ఏం దాకలేదు, ఇంటికి తీసుకెళ్దాం అన్నట్టు అనుకున్నారు. కానీ అప్పుడు బావ మాత్రం వద్దు, ఇంటికి వద్దు, భద్రకాళి హాస్పిటల్కి తీసుకెళ్ళండి, ఇక్కడికైతే కరీంనగర్ తీసుకురండి, నేను వస్తాను అని చెప్పిండు అప్పుడు బావ. ఎందుకంటే ఒకసారి చెకప్ చేపిస్తే తెలుస్తుంది కదా అని. అదే అదృష్టం అనుకోవచ్చు. ఆ రోజైతే రిటర్న్లో ఏం తగలలేదు కదా నాన్నకని చెప్పేసి ఇంటికి తీసుకెళ్తే మాత్రం నాన్న అసలు ఉండకపోతుండే. హాస్పిటల్ తీసుకోవడం వల్లనే బ్రతికిండు నాన్న. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత ఇట్లా హెడ్కి తగిలింది అని చెప్పేసి సర్జరీ చేయాలన్నారు. నాకు అసలు ఏడుపు వస్తుంది ఇప్పటికి కూడా నాన్న టాపిక్ చెప్తుండే ఎమోషనల్. అయితే అప్పటికి అట్లా అయిపోయింది. నాన్నకి సర్జరీ చేయాలన్నారు. ఆ రోజు అప్పుడు 5 days ఒకటి నేను అక్కడ అత్తమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నా. నైట్ కాల్ చేసిర్రు బావ వాళ్ళు. కాల్ చేసి సురేష్కి నార్మల్గా చెప్పారు ఇట్లా పడ్డాడు మామయ్య పడిండు అని. నాకు చెప్పకని చెప్పారంట అప్పుడు. కాబట్టి నాన్న సురేష్ మాట్లాడుతుంటే నేను విన్నాను. విన్నప్పుడు అతను ఏమన్నాడంటే కొంచెమే తగిలిందంట మామకి, ప్రొద్దున రమ్మన్నారు అని చెప్పారు. ఎందుకంటే అప్పటికే నాన్నకి అట్లా యాక్సిడెంట్ అయింది కదా నైట్. మళ్ళీ మేము ఆ నైట్ కరీంనగర్కి వస్తే మళ్ళీ వాళ్ళకి టెన్షన్ అయింది, వద్దు మీరు ఇప్పుడు రాకండి పొద్దున్న రండి అని చెప్పారు. నేను కూడా నార్మల్గా కొంచెమే తగిలిందేమో అనుకున్నా. మళ్ళీ సురేష్ కొంచెం నైట్ 10 o'clock 11 o'clock అట్లా మళ్ళీ నైట్ బయటికి వెళ్ళి మాట్లాడుతుంటే నేను వెనకాల వెళ్ళి నిల్చున్నా. అప్పుడు సీరియస్ అది ఇదని మాట్లాడినప్పుడు అసలు అప్పుడు నేను తీసుకోలేకపోయినా. అదే నైట్ వెళ్దామన్నా కానీ ఆ నైట్ వెళ్ళాలంటే వాళ్ళకు కూడా టెన్షన్ ఉంటుంది కదా అని చెప్పేసి వెళ్ళలేదు. తర్వాత నెక్స్ట్ డే వెళ్ళినాం హాస్పిటల్కి. వెళ్ళినప్పుడు ఆ సిచ్యువేషన్, నాన్న సిచ్యువేషన్ ఎంత ఘోరంగా ఉందంటే ఆ టైంలో నాకు ఏమనిపించిందంటే అసలు నా పెళ్ళి కాకపోయినా నాన్నకి ఇలా కాకుండేదేమో అని నేను అనుకున్నప్పుడు. ఎందుకంటే నా ఫొటోస్ కోసం, నా Marriage ఫొటోస్ కోసం వెళ్ళిండు కదా నాన్న. అప్పుడు నేను చాలా అనుకున్నా, అప్పుడు Marriage కాకపోతే అసలు నాన్నకి ఇలా అయ్యేదేమో కాదు అని అప్పుడు అనుకున్నా నేను. అప్పుడు అప్పుడు అందరు ఏమన్నారంటే పెళ్లి జరగడంతో ఇట్లా జరిగింది ఏంటి, అసలు అలా పెళ్ళి మంచి గడియలు కానట్టుంది, అందుకే ఇట్లా జరిగినట్టుందని చాలామంది చాలా రకాలుగా అనుకున్నారు. కానీ నాన్న ఎప్పుడైతే మంచి అయిందో అప్పుడు అందరు అన్నారు పెళ్లితోనే అదృష్టం కలిసి వచ్చిందేమో, పెళ్లి వల్ల మంచి జరిగింది అని కూడా కొంతమంది అన్నారు. అటు బాధ ఇటు సంతోషం, పెళ్లి వల్ల, పెళ్లి తర్వాత ఫొటోస్ కోసం వెళ్ళడం వల్ల ఇలా జరిగిందని ఒక బాధ, మళ్ళీ ఆ నాన్న అయితే మంచి అయ్యిర్రు అని అదొక సంతోషం. ఇదైతే నా లైఫ్లో అసలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. మళ్ళీ నాన్న మంచిగా కావడానికి కరెక్ట్ 3 months, మమ్మల్ని గుర్తుపట్టడానికి మాత్రం 2-3 months పట్టింది. అసలు అందరినీ మర్చిపోయిండు. నార్మల్గా సినిమాలో అట్లా ఇట్లా చూసినప్పుడు ఏమనుకున్నా అంటే హే వట్టేనేమో అంత సినిమా మందం చెప్పి వట్టే చెప్తారేమో అని అనుకున్నా, కానీ అట్లా కాదు. అసలు రియల్ లైఫ్లో నాకు చూసిన తలకి దెబ్బ తగిలితే ఎంత ఘోరంగా ఉంటుంది, అరే మనుషుల్ని మర్చిపోతారా అన్నదైతే నేను నాన్న ద్వారానే చూసిన. ఒక ఓన్లీ అమ్మని మాత్రమే గుర్తుపెట్టుకున్నాడు, నన్ను అక్కని అసలు ఇంకెవ్వరిని గుర్తుపెట్టుకోలేదు. ఒక అక్క వాళ్ళ చిన్న బాబుని మాత్రం గుర్తుపెట్టుకున్నాడు అంతే. అసలు అప్పుడు నాన్నకి ఎంతమంది పిల్లలు అని అంటే నాకు లేరు, ఎవరు లేరు పిల్లలు అని చెప్పేసి అప్పుడు మర్చిపోయిండు మొత్తం. అసలు ఏం గుర్తుకు లేదు, భయం వేసింది. నైట్ ఏమేమో కలవరించడం అవన్నీ గుర్తొస్తే అసలు మస్తు బాధ అనిపిస్తుంది. కరెక్ట్ 3 months పట్టింది అందరినీ గుర్తుపట్టి అందరితోని కలవడానికి. అట్లా జరిగిపోయింది నాన్నది. అసలు నిజంగా నాన్న అసలు మంచిగా అయ్యి ఇలా బ్రతకడం నిజంగా అదృష్టం. అసలు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాన్న మంచి అయిన తర్వాత. కానీ ఎంత ఘోరంగా అయిందంటే మొత్తం సన్నం అయిపోయిండు. కొన్ని రోజుల తర్వాత మళ్ళా ఒక 2 months దాకా అక్క వాళ్ళ ఇంటి దగ్గరే ఉంచుకున్నారు బావ వాళ్ళు. ఎందుకంటే అతనికి తినిపించడం కానీ వాష్రూమ్కి తీసుకెళ్ళడం కానీ అన్నీ అమ్మ వాళ్ళే వాళ్ళే చేసిర్రు. అప్పుడే నా మ్యారేజ్ కొత్తగా అయింది కదా, నేను కూడా ఎక్కువ అక్క వాళ్ళ ఇంటి దగ్గర అక్కడే ఉన్నా నాన్నతో పాటు. అన్నీ వాళ్ళే చూసుకున్నారు అక్కడ ఉండి. తర్వాత మంచిగా కావడానికి అయితే టైం పట్టింది. నాన్న అసలు అప్పుడు సరిగ్గా అన్నం తినకపోవడం, చెప్పింది వినకపోవడం, ఎందుకంటే తల మన పరిస్థితిలో లేడు అతను, అసలు అతనికి ఏం గుర్తుకు లేదు, ఏ చెప్పింది వినలేదు, నేను వెళ్ళిపోతా మా ఇంటికి వెళ్తా అన్న థాట్లు ఉండే అతను. తర్వాత అయితే మంచి అయిపోయిండు. అసలు ఎంత హ్యాపీ అనిపించింది అంటే మంచి అయిన తర్వాత. అమ్మ మాత్రం నిజంగా నాన్న కోసం చాలా కష్టపడింది. తను అనుకోలేదు ఈ ఏజ్లో ఇంత చేయాల్సి వస్తుంది అని. చాలా సేవ చేసింది నాన్నకి. పాపం అమ్మ చాలా కష్టపడ్డది. తన ఫేస్ చూసినప్పుడు మాత్రం ఎంత బాధ అనిపించేదంటే అసలు ఏంటి అమ్మకి కష్టం ఇప్పటి నుంచి అన్నట్టు అనిపించింది అప్పుడు.
చూసినప్పుడు మాత్రం ఎంత బాధ అనిపించేదంటే అసలు ఏంటి అమ్మకి కష్టం ఇప్పటి నుంచి అన్నట్టు అనిపించింది. అప్పుడు అట్లా అయిపోయింది. ఇదైతే నా లైఫ్లో చాలా బాధాకరమైన విషయం అంటే ఇది ఎప్పటికీ నేను మర్చిపోలేను, జీవితంలో అసలు నేను మర్చిపోను, నేను చచ్చిపోయే వరకు గుర్తుంటుంది. ఇప్పుడైతే నాన్న మంచిగా ఉన్నాడు, హ్యాపీగా ఉన్నాడు. అంటే అదే 3 months తర్వాత కంటిన్యూగా ట్యాబ్లెట్స్ వాడుతున్నాడు. కొన్ని ఒక 2-3 years వరకు అయితే కంటిన్యూగా ట్యాబ్లెట్స్ వాడిండు. తర్వాత మంచి అయిపోయిండు. మెయిన్గా అక్క వాళ్ళు బాగా చూసుకున్నారు. కానీ ఆ టైంలో కనుక నాన్న యాక్సిడెంట్ అయిన తర్వాత మాత్రం ఇంటికి హాస్పిటల్ తీసుకెళ్ళకుండా ఇంటికే తీసుకెళ్తే అసలు ఏం జరిగేదో అసలు అప్పుడప్పుడు తలుచుకుంటే భయం వేస్తుంది. మా బావనే పాపం అతను ఖచ్చితంగా మీరు హాస్పిటల్కి తీసుకురండి, ఇక్కడికి వచ్చినాక చూద్దాం, డబ్బులు పోతే పోని, ఫస్ట్ అయితే స్కానింగ్ తీసిన తర్వాతనే చూద్దాం, ఫస్ట్ అయితే తీసుకురండి ఇక్కడికి అని అతను అనడం వల్లనే అక్కడికి తీసుకెళ్ళారు. అదే లక్ అనుకోవాలి నిజంగా. అసలు ఈ సిచ్యువేషన్ మాత్రం ఎప్పటికీ అసలు మర్చిపోము, మర్చిపోలేము జీవితంలో. మా ఫ్యామిలీలో ఎవ్వరు మర్చిపోలేము ఇది మాత్రం. ఒకటి ఏంటంటే ఆ రోజు హెల్మెట్ నైట్ ఎందుకులే దగ్గరే కదా అనుకున్నాడు. ఎందుకంటే మాకు కుర్క్యాలకి మా ఒక షాప్ దగ్గర దగ్గరే ఉంటుంది, ఒక 4-5 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఇక్కడిక్కడికి హెల్మెట్ ఎందుకులే అని చెప్పి నాన్న పెట్టుకెళ్ళలేదు. అసలు ఆ రోజు హెల్మెట్ పెట్టుకుంటే అంత ఘోరంగా కాకపోతుండనేమో అనిపించింది. ఎందుకంటే చాలా డబ్బులు అయినాయి నాన్నకప్పుడు, ఎందుకంటే ఆ సిచ్యువేషన్ అంత ఘోరంగా ఉండే, అసలు గుర్తుపట్టి రాలేదు నాన్నని, అట్లా అయిపోయింది. అంటే ఇదండి నేను అసలు లైఫ్లో నేను ఎప్పటికీ మర్చిపోలేని టాపిక్ అంటే ఇదే, బాధాకరమైన విషయం అంటే ఇదే. అసలు నేను ఎప్పటికీ మర్చిపోను. నాన్నని అప్పుడప్పుడు చూస్తుంటే బాధ కూడా అనిపిస్తుంది, ఒకప్పుడు ఎలా ఉండే నాన్న ఇప్పుడు ఎలా ఇలా అయిపోయాడేంటి అని అనిపిస్తుంది. కానీ ఇప్పుడైతే అందరినీ మంచిగా ఉన్నాడు. ఇప్పుడు తన పనులు తను చేసుకోవడం మంచిగా అంత ఓకే ఫస్ట్ లానే. కానీ అనిపిస్తుంది కదా, అరే నాన్నకి అసలు మొత్తానికి యాక్సిడెంట్ కాకపోతే బాగుండేది, ఇంకా మంచిగా ఉంటుండే అన్నట్టు అనిపిస్తుంది కదా. కాబట్టి ఇదండి, నేను ఎప్పటికీ అసలు మర్చిపోలేను నేను. అలా నా అన్ని దేవుళ్ళకి నేను ఎప్పుడు మొక్కుకుంటాను నాన్న మంచిగా ఉండాలి అని. అంతేనండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఓకే, మన ఛానల్, ఓకే ఎమోషనల్ అవ్వద్దు. ఓకే, మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఓకే.